ఐదు కిలోల లడ్డు ఎవరికి దక్కబోతున్నది?
అందరూ కూడా
మన గణేశుని నిమజ్జనం అనేది ఇలా అనమాట. ఫుల్ గా ఉన్నాయి బాయిల నీళ్ళు మొత్తము. నమస్తే గాయస్. సో ఈ రోజు మా వినాయకుని యొక్క నిమజ్జనం ఉన్నది, చూస్తున్నారు కదా. సో మొత్తం అన్ని తయారైపోయినాయి. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, వినాయకుడి దగ్గర పోయి చూస్తున్నాం అండి. సో ట్రాక్టర్ అయితే ఇక్కడ ఉంది. సో మనం అయితే గణేశుడు అయితే ఇక్కడ ఉన్నాడు. సో ఇన్ని రోజులు రోజులు పూజలు చేసి మొత్తం చేసి ఈ రోజు అయితే నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. లాస్ట్ రోజు ఈ రోజు. చూస్తున్నారు కదా గాయస్, మా గణేష్ అయితే ఇక్కడే ఉండు. మీకు చిన్నగానే కొడుతున్నాడు, చిన్నగానే ఉండాలి కానీ గ్రేట్ గా మంచిగా చేయాలి. సో అదే అన్నమాట. ప్రోగ్రామ్ ఎలా చేస్తున్నాం మొత్తం చూసేద్దామండి. గణేష్ కాడి కొండ అయితే రెడీ అవుతుంది, మొత్తం అలా పెరుగు వస్తున్నారు. మెయిన్ చిల్లర అనమాట.
గీత వద్ద కొద్ది క్షణాల్లో గణపతి పూజ కార్యక్రమం జరగబోతుంది కాబట్టి
మన అందరు రెడీగా ఉన్నారు గణేష్ లేపడానికి. గణేషుడు అయితే ట్రాక్టర్ పైన కూర్చొని వేసిండు. సో డీజే కూడా వచ్చేసింది, చూడొచ్చు. డీజే ఇక్కడ ఉంది. కొండ రెడీ చేసి పడేసిన పైన కట్టేస్తున్నారు. వాళ్ళు ఐదు కిలోల లడ్డు గురించి మొత్తం వంద వంద రూపాయలు వేస్తారు అందరూ.
ఒక్క సారి విఠల్ నారాయణ గారి పాట వంద వందలు ఒకసారి మీకు ఎవరికైనా పేరు వచ్చినట్టు ఆ ఐదు కిలోల లడ్డు ప్రసాదం మీకు ఇవ్వగలుగుతూ జరుగుతుంది.
ఏ అందరు వంద వంద రూపాయలు వేస్తారు అన్నమాట మొత్తం. మరో సైడు లడ్డు వేలం పాట కూడా నడుస్తుంది చూడండి.
ఎనిమిది వేల ఐదు వందలు అభిషేక్ పటేల్, పదివేల ఐదు వందలు అరుణ్ ఉప్పరే. జై.
ఫైనల్ గా లడ్డు వేలం పాట అయిపోయింది. ఎవరైతే లడ్డు తీసుకున్నారో వాళ్ళకైతే లడ్డు ఇచ్చేస్తున్నారు. ఐదు కిలోల లడ్డు ఎవరికి దక్కబోతున్నది?
అందరూ కూడా.
ఒకటే ఒకటే
సందీప్ నారాయణ.
లడ్ల కార్యక్రమం అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఉట్టి కొట్టే కార్యక్రమం చూసేద్దాం రండి.
ఇక్కడ వ్యవసాయం పాడుపడ్డది, బావులు ఎండిపోయినాయి, బోర్లు మేలైతున్నాయి, నీళ్లు లేవు, కాలం లేదు, పనికి పిలిచేవారు లేరు. గుండు పైలం గుండు అమ్మ మాయమ్మ, ఇల్లు పైలం చూడు తల్లి మాయమ్మ. గుండు పైలం గుండు అమ్మ మాయమ్మ, ఇల్లు పైలం చూడు తల్లి మాయమ్మ.
ఏమనుకున్నా కాదనే కాదన్నా చేతి చెవు.
తెల్లారుతుంది కానీ మనోళ్ళు అయితే డ్యాన్స్ మాత్రం ఎరగా తీస్తారు. ఇంకా మొత్తానికి తెల్లారిపోయింది. మా వాళ్ళు జనాలు బయటకు వస్తున్నారు. గణేశుడు ఉన్నాడు, ఇంకా డీజే నడుస్తున్నది. తెల్లారిపోయింది మొత్తం. అయితే మన గణేశుడికి ఇప్పుడే కట్టలేదు. డీజే మొత్తం బంద్ అయిపోయింది. ఫైనల్ గా మన గణేష్ అయితే నిమజ్జనానికి బయలుదేరిండు. ఏడైతుంది టైం అయితే ప్రస్తుతం. బోలో గణేష్ మహారాజ్ కి. గణేశుడు అయితే వస్తున్నా అక్కడ నుంచి. మన గణేశుడు అయితే ఈడ ఆగిండు. సో మన గణేశుడు వస్తే ఇళ్ళనే కడతాడు. మనోడు దుంకేసి ఆల్రెడీ ఇలా గణేశులు పడ్డాయి ఆల్రెడీ, మస్తు మంది వేసారు. మన గణేశుడు నిమజ్జనం అనేది ఇల్లు అనమాట. ఫుల్ గా ఉన్నాయి బాయిల నీళ్ళు మొత్తము. ట్రాక్టర్ మీద గణేష్ని అయితే దించుతున్నాం కిందికి. మెల్లే మెల్లే తీసుకురండి. మన గణేష్ ఎంట్రీ ఎట్లా ఉంటుందో చూడండి. గణేశుడు అయితే కూర్చున్నాడు బేబీ. మనోడు ఏడబెట్టాడు పటాకులు, ఇగో పెట్టాడు.
అని పేడుకుని సాకు వాడతాకు యో పేడుకుని సాకు.
అరే గణేష్ కింద ముంగట వీలే దుంకుతున్నారు చూడు. గణేష్ గణపతి పోతున్నాడు ఇంటికి, నిమజ్జనం కాబోతున్న గణేష్ అయితే. పూజలు అన్నీ అయిపోయినాయి. బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. మెల్ల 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 మెల్ల. Bye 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 bye. Final గా మన గణేష్ రెడ్డి నిమజ్జనం అయిపోయింది అనమాట. చూస్తున్నా కదా, లోపలికి వెళ్ళిపోయాను. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ వెళ్తాం. అందుకు టేక్ కేర్.